ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. Welcome to Meena Tirumala updates. ఈ రోజు ఈ వీడియోలో తిరుమలలో ఏ ఏ దర్శనం వారికి ఎన్ని గంటలు పడుతుంది, రోజుకి ఎన్ని కంపార్ట్మెంట్లలో భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్, ఇంకా నిన్నటి వీడియోలో కామెంట్లకు సమాధానాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ప్రస్తుతం స్వామివారి దర్శన వివరాల గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూస్తున్న వారు ఈ వీడియోని కూడా లైక్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన వాట్సాప్ ఛానల్ని కూడా ఫాలో అవ్వచ్చు. ఈ వాట్సాప్ ఛానల్ లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చానండి. ఇక ఈ రోజు తిరుమలలో దర్శనం వివరాలు తెలుసుకుందాం. అలాగే ఈ రోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉన్నారు. ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా మూడు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈ రోజు మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి, అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. నిన్నటి రోజున ఆదివారం రోజున శ్రీవారిని డెబ్బై వేల తొమ్మిది వందల అరవై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. పదహైదు వేల ఆరు వందల ఎనభై ఒక్క మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తల్లినాలు సమర్పించారు. నిన్నటి రోజున రెండు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలండి. ఇక SSD tokens ఉన్న భక్తులకు మూడు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనమైనది. ఇక మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి, అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనమైనదండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వారు ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇక ఆదివారం సాయంత్రం ఐదు గంటల నుంచి పద్నాలుగవ తేదీ టోకెన్స్ అయితే ఇచ్చారు. దాదాపుగా పద్నాలుగవ తేదీ టు SSD tokens నలభై తొమ్మిది వేల టోకెన్స్ వరకు ఇచ్చారు. ఇక ఈ రోజు కూడా మంగళవారంకు సంబంధించిన టోకెన్స్ అయితే ఇస్తున్నారు. ఈ రోజు సోమవారం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు కూడా ఇరవై వేల టోకెన్స్ అయితే ఉన్నాయి. ఉదయం పదకొండు గంటలకు ఎనిమిది వేల రెండు వందల తొమ్మిది టోకెన్స్ మాత్రమే ఉన్నాయి. ఈ టోకెన్స్ అయిపోతే సాయంత్రం నుంచి పదహైదవ తేదీ టోకెన్స్ అయితే ఇవ్వనున్నారు. ఈ రోజు సోమవారం టోకెన్స్ తీసుకుంటే మంగళవారం దర్శనం అయ్యేలా టోకెన్స్ ఇచ్చారు. ఇక ఈ రోజు శ్రీవారి మెట్టుదారిలో కూడా టోకెన్స్ అయితే ఇవ్వలేదు. ఇరవై తేదీ నుంచి దర్శనం టోకెన్స్ అయితే ఇవ్వనున్నారు. ఇక శ్రీవారి భక్తులు నిన్నటి వీడియోలోని కామెంట్ రూపంలో అడిగిన వాటికి కొన్ని కామెంట్లకు సమాధానాలు తెలుసుకుందాం. మేడం, ప్రజెంట్ రష్ ఎక్కువ ఎక్కడ తక్కువ ఉంటుంది చెప్పగలరు? మీరు ఎక్కడికి వెళ్ళి టోకెన్ తీసుకోవాలి అనుకున్న రష్ అయితే తక్కువగా ఉన్నది. జస్ట్ పదహైదు నుంచి ముప్పై నిమిషాల్లోపే SSD tokens తీసుకోవచ్చు. ఇక నెక్స్ట్ కామెంట్, మేము థర్టీన్త్ నైట్ టెన్ ఓ క్లాక్కి తిరుపతిలో ట్రైన్ దిగుతాం. ఫోర్టీన్త్ ట్వెల్వ్ పిఎంకి త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ఉన్నాయి. మాకు ఫిఫ్టీన్త్ దర్శనం టికెట్స్ SSD tokens దొరుకుతాయా? ttd వారు చెప్పిన ప్రకారం ఇది వరకే ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకున్న వారికి SSD tokens ఇవ్వరు అని తెలియజేశారు. కాబట్టి మీరు SSD tokens తీసుకోవడానికి అవకాశం ఉండదండి. ఇక నెక్స్ట్ కామెంట్, thank you I took just now ticket for fourteenth. All slots open now. No rush in queue line. Five minutes wait. Token తీసుకోవడం కోసం రష్ అయితే తక్కువగా ఉన్నది. చాలా త్వరగా టోకెన్స్ తీసుకునే అవకాశం అయితే ఉన్నదండి. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్, అలాగే మీ కామెంట్లకు సమాధానాలు. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారం అయినా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్లకు సమాధానాలు అయితే తెలియజేస్తాను. అలాగే మీరు ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.